బైబ్యాక్ పేరుతో జనానికి 500 కోట్ల రూపాయల కుచ్చుటోపి పెట్టింది ఏవి ఇన్ఫ్రా కంపెనీ. మీ ఇన్వెస్ట్మెంట్ని డబుల్ చేస్తాం లేదా ల్యాండ్ ఇస్తామని చెప్పి చివరికి బ్యాండ్ వేసేసింది పాపం.
Investment buyback free launch ఆఫర్ల పేరుతో హైదరాబాద్లో జనాన్ని నిండా ముంచిన మరో రియల్ ఎస్టేట్ కంపెనీ బోర్డు తిప్పేసింది. మాదాపూర్ కేంద్రంగా వెలిసిన AV Infracon chairman Vijay Gogula and team ఈ భారీ మోసానికి పాల్పడ్డారంటూ సైబరాబాద్ కమిషనర్ కార్యాలయంలో బాధితులు ఫిర్యాదు చేశారు. బైబ్యాక్ పేరుతో 500 కోట్ల వరకు డబ్బులు వసూలు చేసి విజయ్ గోగుల తమను ముంచేశాడని ఆరోపిస్తున్నారు వాళ్లు. ఏవీ ఇన్ఫ్రాలో పెట్టుబడి పెట్టిన వారికి డబుల్ అమౌంట్ ఇస్తామని, లేకపోతే ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తామని హామీ ఇచ్చి విజయ్ ముంచేశాడని బాధితులు చెబుతున్నారు. నారాయణఖేడ్, యాదగిరిగుట్ట, బుదేరా ప్రాంతాల్లో వెంచర్ల పేరుతో విజయ్ వంచాడని బాధితులు మండిపడ్డారు.
విజ్ఞప్తి ఏంటంటే కమిషనర్ గారికి ఇతని వీడు అండ్ వీళ్ళ టీం చాలా మంది ఉన్నారు. వీళ్ళ టీం ఒక 10 మంది కలిసి విజయ్ అండ్ టీం దొంగల టీం వీళ్ళందరినీ ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి వీరిని కఠినంగా శిక్షించి మా అమౌంట్ మాకు రిఫండ్ చేయవలసిందిగా మా విజ్ఞప్తి.
తమకు బ్లాంక్ చెక్కులు ఇచ్చి విజయ్ తప్పించుకుని తిరుగుతున్నాడంటున్నారు బాధితులు. వాళ్ల ఫిర్యాదు మేరకు విజయ్పై మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు.